సో ఈ తీసుకున్న తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, అసలు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి, జరిగినటువంటి కేసు ఏంటి, తద్వారా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రముఖ ప్రజాప్రతినిధులు వారి ప్రమేయంతో ఈ కేసులో ఉన్నటువంటి కొంతమందిని తప్పించారా లేదా అనేటువంటి విషయానికి ఈ ప్రభుత్వం, పోలీసు అధికారులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. కోనేరు రఘు, అలాగే గౌతమ్ జైన్, అలాగే డాక్టర్ కృష్ణ చైతన్య అనేటువంటి ముగ్గురిని, వీరి ముగ్గురిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఉదయం శనివారం ఉదయం 6, 6:30 ప్రాంతంలో వీరి ముగ్గురిని పోలీసులు ఏ రకంగా అదుపులో తీసుకున్నారు, వారి దగ్గర ఉన్నటువంటి సమాచారం.